Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి అంశం బీజేపీ కౌంటర్గా వస్తున్నటువంటి సందర్భం ఇది. యాంటీ మార్వాడీలు చేస్తున్నటువంటి అరాచకాలు, చట్ట వ్యతిరేకమైనటువంటి కల్తీ దందాలు మరియు హైదరాబాద్ మోండా మార్కెట్లో జరిగినటువంటి సంఘటనను దృష్టిలో పెట్టుకొని మార్వాడీ సంఘం ఆల్ ఇండియా లెవెల్లో ఏకమవుతున్నట్టు కనబడుతుంది. అట్లాగే మార్వాడీ సంఘానికి వ్యతిరేకంగా ఆ వరంగల్ జిల్లాలో మరియు ఇతర ప్రాంతాలలో కూడా అక్కడక్కడ తెలంగాణ వ్యాప్తంగా ప్రజలు తమంతట తాముగా విద్యార్థులు, యువకులు మరియు మాజీ ప్రొఫెసర్స్ వాళ్ళు ఆలోచన కలిగి ఉండేటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క మార్వాడి వ్యతిరేక ఉద్యమానికి బలపరుస్తున్నారు. ఉద్యమానికి సరైనటువంటి దశ దిశను కూడా సిద్ధాంత పరంగా దాన్ని జోడిస్తూ పొలిటికలైజ్ చేస్తున్నారు. ఈ పొలిటికలైజ్ ఎందుకైంది అంటే మార్వాడీలకు సంబంధించినటువంటి ఘటన అక్కడ మోండా మార్కెట్లో ఎస్సీలపై మరియు బీసీలపై మార్వాడీలు అందరూ కలిసి మూకుమ్మడిగా దాడి చేయడం మూలన ఏర్పడినటువంటి ఈ యొక్క సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా విపరీతమైనటువంటి చర్చకు మరియు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో అప్పటి నుండి ఇప్పటి వరకు దాదాపు 10 రోజులు దాటినా కూడా ఇది ఏమాత్రం తగ్గుముఖం పట్టడం లేదు. ఇందుకు పెట్రోల్ పోసి దాన్ని వ్యాప్తి చెందినటువంటి వాళ్ళు, చెందించినటువంటి వాళ్ళు, వాళ్లకు కూడా కావాల్సినటువంటి వాళ్ళే ఇందు వెనుక బీజేపీ వాళ్ళు ఉన్నారు. కాబట్టి మొట్టమొదటిసారిగా అక్కడ హైదరాబాద్లో పోటీ చేసినటువంటి మాధవిలత చెప్తున్నటువంటి ఎగ్జాంపుల్స్ కానీ మార్వాడీలో తాము మార్వాడీలనే సమర్థిస్తున్నాము అని ఖచ్చితంగా చెప్పినప్పుడు Bandi Sanjay Kumar minister of state for home ఉండి కూడా రోహింగ్యాల మీద యుద్ధం చేయరా, రోహింగ్యాల గురించి మాట్లాడడం ఏంది అంటే మరి ఈ యొక్క minister of state for home శాఖ ఎందుకు ఇచ్చినట్టు బండి సంజయ్ కుమార్కి? బండి సంజయ్ కుమార్ రోహింగ్యాల గురించి మాట్లాడడం లేదు అంటే అతనికి ఆ హోంశాఖ ఎందుకున్నట్టు, ఆ హోంశాఖకు ఎందుకు ఇచ్చినట్టు, అసలు తన కింద హోంశాఖ తాను ఒక మంత్రిగా పనిచేస్తున్నాడు అనేటువంటి ఆలోచన కూడా బండి సంజయ్ కుమార్ కు లేకుండానే అక్కడ మార్వాడీలకు అనుకూలంగా బీజేపీ ప్రభుత్వం వాళ్లకు సపోర్ట్ చేస్తుంది కాబట్టి బీజేపీ వాళ్లకు చందాలు ఇస్తారు మార్వాడీలు కాబట్టి వాళ్ళు సమర్థిస్తున్నారు. మరియు బహిరంగంగా కూడా ఈ యొక్క తెలంగాణ లోకల్స్ కు, ఎస్సీస్ కు, ఎస్టీస్ కు, అట్లాగే ఈబీసీస్ కు ఇందులో కూడా ఉన్నటువంటి వ్యాపార వర్గాలను ప్రాంతీయంగా దెబ్బతీస్తున్నటువంటి మార్వాడీలకు అనుకూలంగా ఈ యొక్క బీజేపీ వాళ్ళు వాళ్ళ యొక్క చందా దందాలు మరియు పార్టీ ఫండ్స్ అన్ని ఇస్తున్నారు. కాబట్టి ఆ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మరి ఆల్ ఇండియా మార్వాడి సంఘం అనబడేటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క మార్వాడీలకు పోలీసులు రక్షణ కల్పించాలి అని రాష్ట్ర డీజీపీకి మరియు ముఖ్యమంత్రికి కూడా వాళ్ళు వేడుకున్నట్టు పత్రికలలో, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో కూడా చూస్తున్నటువంటి సంఘటనలో కొట్టింది వాళ్లే, వ్యాపారాలను గుంజుకుంటున్నది వాళ్లే. అయినప్పటికీ మళ్ళీ పార్టీలను పెంచి పోషిస్తూ ముఖ్యంగా బీజేపీకి వాళ్ళు ఇప్పుడు వంత పాడుతున్నారు. బీజేపీకి వ్యతిరేకంగా నిలవడానికి అయితే వాళ్ళకు ధైర్యం లేదు. మరి బీజేపీ వాళ్ళు కూడా మార్వాడీలే కావాలా లేకుంటే తెలంగాణ సమాజమే కావాలా అని తేల్చుకోవాల్సినటువంటి సందర్భము కూడా ఈ యొక్క బీజేపీకే వస్తుంది. ఇక్కడ ఎవరైనా కూడా ఇదివరకు మేము చేసినటువంటి వీడియోలు ఈ యొక్క మార్వాడీలు చేస్తున్నటువంటి అరాచకాలను, బయట వచ్చినటువంటి వార్తలను పై కూడా మేము ఒక వీడియో చేస్తే మాకు రోహింగ్యాల మీద ఎందుకు చేయరు మీరు వీడియోస్ అంటే రోహింగ్యాల మీద కూడా మేము వీడియో చేసినాము. బంగ్లాదేశీయుల మీద చేయలేదు వీడియోస్ అంటే బంగ్లాదేశీయులు ఇక్కడ భారతదేశంలో ఎక్కడెక్కడ ఎంతమంది ఉన్నారు అంటే ఇక్కడ ఒకటి సూటిగా స్పష్టంగా చెప్పవలసినటువంటి ప్రశ్న ఇక్కడ ఖచ్చితంగా ఉద్భవిస్తున్నది. బంగ్లాదేశీ ముస్లింలు 1947 ఒకసారి, ఆ తర్వాతి కాలంలో కానీ ఆ తర్వాత 74లో 71 ప్రాంతంలో, తర్వాత ఇప్పటికీ ఎడతెగనటువంటి ఈ యొక్క బార్డర్స్ను, అనగా భారతదేశానికి బంగ్లాదేశ్కు మధ్య ఉన్నటువంటి బార్డర్ను రక్షించేది బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్, అది ఎవరి చేతిలో ఉంది? అది అమిత్ షా చేతిలో ఉంది. మరి రక్షణ శాఖ ఎవరి చేతిలో ఉంది? రామ్నాథ్ సింగ్ అతని ఆ చేతిలో ఉంది. మరి ప్రధానమంత్రి ఎవరు? మరి ఈ లెక్కలో చూసుకుంటే హిమంత బిశ్వ శర్మ ఎవరు? వీళ్ళందరూ కూడా బంగ్లాదేశీయులను వెళ్ళగొట్టడానికి ఎవరు అడ్డుపడుతున్నారు? అక్కడ బంగ్లాదేశీయులు ఎక్కువ సంఖ్యలో ఉన్న వాళ్ళను కనుక చూసినట్లయితే పశ్చిమ బెంగాల్ వస్తుంది. తర్వాత స్థానంలో కాదు, ఇప్పుడు పశ్చిమ బెంగాల్ను కూడా మించిపోయినటువంటి స్థానము, స్థాయి కూడా అక్కడ అస్సాంలో ఏలుతున్నటువంటి హేమంత బిశ్వ శర్మకే వస్తుంది. కాబట్టి ముందుగా అక్కడ ఉన్నటువంటి హిమంత బిశ్వ శర్మ బీజేపీ ముఖ్యమంత్రి కాబట్టి, ఇక్కడ ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ అమిత్ షా కాబట్టి, యొక్క బిఎస్ఎఫ్ ను కంట్రోల్ చేస్తున్నది కూడా హోమ్ మినిస్టరే కాబట్టి ఇక్కడ బంగ్లాదేశీయులను వెళ్ళగొట్టడానికి ఎవరు అడ్డుపడుతున్నారు? 11 సంవత్సరాల నుండి ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు, ఏలుతున్నటువంటి వాళ్ళు, గతంలో అనగా ఈ మూడవసారి అయినటువంటి ఈ వచ్చినటువంటి ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వము, ఇందులో కూడా నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా మూడవసారి ప్రమాణ స్వీకారం చేయక ముందు కూడా కిషన్ రెడ్డి తెలంగాణ రాష్ట్రము హైదరాబాద్ నుండి minister of state for home ఉండే కాబట్టి మరి అంతకు ముందు ఉన్నటువంటి సందర్భాలలో కూడా ఈ యొక్క హోమ్ మినిస్టర్స్ ఉండి కూడా ఈ రోహింగ్యాల విషయంలో మరియు బంగ్లాదేశీయుల విషయంలో ముస్లిమ్స్ను మరియు ఈ యొక్క మార్వాడీలను వ్యతిరేకిస్తున్నటువంటి వాళ్ళను, బీజేపీని వ్యతిరేకిస్తున్నటువంటి వాళ్ళను రోహింగ్యా సపోర్టర్స్ అని, తురకా అని, కమ్మి అని, ఇంకా వివిధ పేర్లతో అవమానిస్తూ సోషల్ మీడియాలో ఈ యొక్క పోస్టులు పెడుతూ సోషల్ మీడియాలో కంప్లీట్గా ఫేక్ ఐడీస్తో, బోగస్ ఐడీస్తో ఈ యొక్క ప్రధానమంత్రి ఫాలోవర్స్ గాను, బీజేపీ IT cell గాను వాళ్ళు ఇప్పటికీ కూడా లక్షల సంఖ్యలో పనిచేస్తున్నటువంటి సందర్భము ఇక్కడ కనబడుతుంది. కాబట్టి సోషల్ మీడియాలో ముఖ్యంగా ఒకవేళ సోషల్ మీడియాలో ఎవరైనా కూడా వాళ్ళు ఏదైనా పోస్ట్ పెడితే తమ యొక్క అడ్రస్, తమ యొక్క ఆధార్ కార్డు కనుక పెట్టినట్లయితే ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి సంగీసు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా తెలంగాణలో కానీ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 50 లక్షలు కానీ కోటి మంది కానీ అంతకంటే ఎక్కువ అయితే వీళ్ళు లేరు. కానీ ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో మార్వాడీలకు వంతు పాడుతున్నటువంటి వాళ్ళు మరియు బీజేపీకి అనుసంధానం చేసుకుంటూ వాళ్ళతో, వాళ్ళ డబ్బులతో వాళ్ళను కాస్తున్నటువంటి, వాళ్ళను కాపాడుతున్నటువంటి వాళ్ళ యొక్క ఈ యొక్క బీజేపీ సంగతి కూడా ఇక్కడ వచ్చే రోజులలో ఇక్కడ తెలంగాణ ప్రజలు ఖచ్చితంగానే తేల్చుకునేటువంటి టైం కూడా వస్తుందని తెలియజేస్తూ thank you.
Fair మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.